దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథం నుండి ఆది కాండము ఇరవై ఆరవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనములో వారు నిశ్చయముగా యెహోవా నీకు తోడయుండుట చూచితిమి అని ఇస్సాకును గూర్చి గెరాసేనీయులు మాట్లాడుతున్న మాటలు మనం చూడగలుగుతున్నాం. దేవుని బిడ్డలారా, ఈ లోకంలోని విజయానికి విశ్వాస జీవితంలోని విజయానికి చాలా వ్యత్యాసం ఉంది. ఈ లోకంలో మంచి ఉద్యోగం, పెళ్లి, పిల్లలు, ఇల్లు సంపాదిస్తే జీవితంలో విజయం సాధించాడు అంటారు. ఎదుటి వ్యక్తిని జయిస్తే విజయం, శత్రువులను చంపితే విజయం అంటారు. కానీ విశ్వాస జీవితంలోని విజయాలు వేరుగా ఉంటాయి. క్రీస్తు కొరకు అన్నీ విడిచిపెడితే నీ విజయం సాధించినట్లే. నీ శత్రువును ప్రేమిస్తే విజయవంతుడవే నీవు. హల్లెలూయా.
ఇతరులను ఎదిరించకుండా తగ్గించుకుంటే మనం జయించినట్లే.
ఇస్సాకు గెరారు ప్రాంతంలో నూరంతలు ఫలం పొందిన సందర్భాన్ని జ్ఞాపకం చేసుకుని
చాలామంది ఇస్సాకు వలె నూరంతలు ఫలించు అని దీవిస్తూ ఉంటారు.
కానీ ఇది విజయం కాదు, అసలు విజయం ముందుంది. ఆ ప్రాంత ప్రజలు ఇస్సాకు మీద అసూయపడి వెళ్ళగొట్టి తన తండ్రి తవ్వించిన బావులు, అంటే అబ్రహాము తవ్వించిన బావులన్నింటినీ, అంతేకాదు ఇస్సాకు తవ్వించిన బావులన్నింటినీ కూడా పూడ్చివేశారు. ఆ పరిస్థితుల్లో ఇస్సాకు వారిని ఎదిరించలేదు, ఏ మాట పలకలేదు, కానీ తగ్గించుకుని వెళ్ళిపోయాడు. ఇటువంటి పరిస్థితుల్లో నేను ఓడిపోయానని ఇస్సాకు ఏడవలేదు, దుఃఖించలేదు. కానీ ఆదికాండం ఇరవై ఆరు అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం నుంచి మనం చదివినప్పుడు ఇస్సాకు బలిపీఠం కట్టించి యెహోవా నామమును ప్రార్థన చేశాడు. ఎప్పుడైతే ఇస్సాకు తగ్గించుకుని ఎదిరించక వెళ్ళిపోయాడో వారు నిశ్చయముగా యెహోవా నీకు తోడు ఉండట చూశాము, ఇప్పుడు నీవు యెహోవా ఆశీర్వాదం పొందినవాడవు అని అన్నారు. హల్లెలూయా. ఇస్సాకు నూరంతల ఫలం పొందినప్పుడు ఈ మాటలు వారు పలకలేదు, కానీ తగ్గించుకున్నప్పుడే వారు దేవుని ఘనపరిచారు. ఇస్సాకు మీద అసూయపడి వెళ్ళగొట్టిన వారు ఆయన దగ్గరకు వచ్చినప్పుడు అతడు వారికి విందు చేయగా వారు అన్నపానాలు పుచ్చుకున్నారు. ఇస్సాకు వారిని సాగనంపగా వారు అతని యొద్ద నుండి సమాధానంగా వెళ్ళారు. స్తోత్రం, హల్లెలూయా. ఇస్సాకు వారి మీద ప్రతీకారం తీర్చుకోలేదు లేదా వారిని వెళ్ళగొట్టలేదు, కానీ వారికి భోజనం పెట్టాడు, వారిని సమాధానంగా పంపించాడు. నా ప్రియ సహోదరుడ సహోదరి, మనము కూడా మన ఆత్మీయ జీవితంలో ఎదురయ్యే శ్రమలు,
నిందలలో మనం ఏం చేయాలో తెలిసినా
ఇస్సాకు వలె తగ్గించుకొని శత్రువుకు భోజనం పెట్టి వారిని అవమానపరచక సమాధానంగా పంపించగలమా? అలా చేయగలిగితేనే మన విజయం సాధించినట్లు. స్తోత్రం, హల్లెలూయా. అపోస్తులైన పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము మొదటి రెండు వచనాలు అంటున్నాడు, కాబట్టి మీరు సమాధానమను బంధము చేత ఆత్మ కలిగించు ఐక్యమును కాపాడుకొనుట యందు శ్రద్ధ కలిగిన వారే ప్రేమతో ఒకరినొకడు సహించుచు మీరు పిలువబడిన పిలుపునకు తగినట్లుగా దీర్ఘశాంతముతో కూడిన సంపూర్ణ వినయముతోనూ సాత్వికముతోనూ నడుచుకొనవలనని పౌలు గారు బ్రతిమాలి చెప్తా ఉన్నాడు. అవును ప్రియ దేవుని బిడ్డ, ఎప్పుడైతే నీవు సమాధానం కలిగి దేవుని ఆత్మ కలిగించే ఐక్యతను కాపాడుకొనుచు ప్రేమతో ప్రతి దాన్ని సహించుకోగలిగితే, దీర్ఘశాంతము కలిగి వినయముగా నీవు జీవిస్తే నీ అన్ని విషయాల్లో విజయం సాధించినట్లే. విజయం నీదే. ఇదే అసలైన విజయం. హల్లెలూయా. కర్రలు పట్టుకును, లేదా మాటల ద్వారా సాధించేద్దాం, లేకపోతే నాకు బంధువులు ఉన్నారు వారి ద్వారా సాధించేద్దాం, లేకపోతే నాకు బలం ఉంది సాధించేద్దాం, ఇలాంటి ఆలోచన లేక ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని వాక్యానుసారమైన విజయాన్ని పొందుకుంటూ దేవుని ఆశీర్వాదాలు పొందుకుందాం, ఇతరుల యొక్క ప్రేమను పొందుకుందాం, ఇతరులతో సమాధానంగా ఉందాం. దేవుని యొక్క రాజ్యానికి వారసులు కావడానికి దేవుని సన్నిలో ఈ లోకంలో దేవుడిచ్చే సమాధానం ద్వారా విజయాన్ని పొందుకుంటూ ప్రభు సన్నిలో సాగుదాం. దేవుడు మిమ్ములను మీ కుటుంబంలో దీవించును గాక. ఇదే అసలైన నిజమైన విజయం.